ఫ్రెండ్స్, అందరికీ జై శ్రీరామ్. భారతదేశంలో ఉన్న ఈ భూమి తపస్సు, ధ్యానం, భక్తి కలగలిపిన ఆత్మ. ఇక్కడ ప్రతి కొండలో దేవత ఉందని, ప్రతి నదిలో పవిత్ర ఉందని నమ్ముతుంటారు. కానీ ఈ నేలలో ఒక రహస్యం ఉంది. అది నేటి శాస్త్రజ్ఞులు కూడా వివరించలేకపోతున్నారు. రామేశ్వరం నుండి కేదార్‌నాథ్ వరకు 7 శివాలయాలు ఒకే సరళ రేఖలో ఉన్నాయి. ఇది నమ్మశక్యమా లేక శివుడి దివ్యశక్తి ప్రవాహమా అంటే ఎవరు చెప్పలేని విధంగా ఇప్పటికీ 7 శివాలయాలు ఒకే రేఖలో ఉన్నాయి. ఎందుకంటే ఈ ఆలయాలు కేవలం దేవాలయాలు కాదు, మన ఆత్మ నుండి పరమాత్మ వరకు జరుగు యాత్రకు భౌతిక సాక్ష్యాలు. ఇప్పుడు ఆ దివ్య రహస్యం మొదలు పెడదాం. దక్షిణ సముద్రం నుంచి ఉత్తర హిమాలయాల వరకు శివతత్వం కాదా. అందులో మొట్టమొదటిది రామేశ్వరం. ఈ దేవాలయం తమిళనాడులో ఉంది. రామేశ్వరం సముద్రపు గర్జనల మధ్య నిలిచిన పవిత్ర క్షేత్రం. ఇక్కడ శ్రీరాముడు లంకా యుద్ధం తర్వాత శివుణ్ణి పూజించాడు. అతను సముద్ర తీరంలోని ఇసుకతో స్వయంగా లింగాన్ని ప్రతిష్ఠించాడు. అదే రామేశ్వర లింగం. ఈ లింగం శివ, రామ తత్వాల ఏకత్వానికి ప్రతీకగా నిలిచింది. ఈ ఆలయపు దారులు సముద్రం వైపు తెరుచుకుంటాయి. అంటే భక్తి సముద్రంలా అంతం లేని దారి అని సూచన. శాస్త్రవేత్తలు చెబుతున్నారు ఈ ఆలయం 79 డిగ్రీల తూర్పు రేఖపైనే ఉందని. ఇక్కడి నుంచి ఉత్తరం వైపు వెళితే మరిన్ని శివక్షేత్రాలు అదే రేఖలో కనిపిస్తాయి. ఇది కేవలం యథాచ్ఛికం కాదు, ఒక ప్రాచీన ఆధ్యాత్మిక రూపకల్పన. ఎందుకంటే ఇక్కడ ఆరంభమైన శక్తి హిమాలయాల దాకా ప్రవహిస్తుంది. ఈ స్థలం మన ఆధ్యాత్మికత పయనం మొదటి అడుగు. అయితే ఇందులో రెండవది తిరువణమల్లై. తిరువణమల్లై శివుడు ఇక్కడ అగ్ని రూపంలో ప్రత్యక్షమయ్యాడు. బ్రహ్మ మరియు విష్ణువు ఎవరికీ అంతం లేదు అనే తర్కంలో పడ్డప్పుడు శివుడు జ్వాలగా మారి వారిని పరీక్షించాడు. అందుకే ఈ స్థలం జ్వాలాలింగం అని ప్రసిద్ధి చెందింది. ప్రతి సంవత్సరం జరిగే కార్తీక దీపం పర్వదినంలో అరుణాచల కొండ శిఖరంపై వెలిగే దీపం ఆ శివ జ్వాలకే సంకేతం. భౌగోళికంగా ఈ ఆలయం కూడా అదే 79 డిగ్రీ రేఖలో ఉందని చెబుతున్నారు. శాస్త్రవేత్తలు ఇప్పటికీ చెబుతున్నారు ఈ లైన్ సూర్యోదయ దిశను అంచుగా తాకుతుంది. అంటే జ్ఞానం, వెలుగు, శివుని తత్వం రెండు ఒకే దారిలో నడుస్తున్నాయి. ఈ ఆలయం మనలోని అజ్ఞానాన్ని దహించే జ్ఞానజ్వాల. ఇక్కడి జ్వాల మనలోని చీకటిని వెలుగుతూ మార్చుతుంది. అయితే మూడవది కాంచీపురం. కాంచీపురం దక్షిణ భారతదేశంలోని అత్యంత ప్రాచీన పవిత్ర నగరం. ఇక్కడ పార్వతీదేవి మట్టితో లింగాన్ని తయారు చేసి శివుణ్ణి పూజించింది. ఆ లింగం వర్షం పడినా కదలదు.
అప్పుడే శివుడు ప్రత్యక్షమై దానిని జ్యోతిర్లింగంగా ప్రకటించాడు. ఈ భూమి లింగం స్థిరత్వానికి సూచిక. మన పునాది దృఢంగా ఉంటేనే ఆధ్యాత్మికత ఎత్తుకు వెళుతుంది. కాంచీపురం కూడా ఆ రేఖలోనే ఉంది. రామేశ్వరం నుండి కేదార్‌నాథ్ దారిలో మూడో బిందువు. ఇక్కడ భూమి తత్వం ద్వారా శివుడు మనకు స్థిరమైన మనసే భక్తి అని బోధిస్తాడు. ఇది భక్తి యొక్క స్థితి ప్రజ్ఞస్థానం. మనసు భూమిలా నిలబడే స్థితి. శాస్త్రజ్ఞులు చెబుతున్నారు, ఈ ఆలయం శివపథం మధ్య దశను సూచిస్తుందని. నాలుగవది జంబుకేశ్వర ఆలయం. తమిళనాడులోని త్రిచిలో ఉన్న జంబుకేశ్వర ఆలయం. ఇక్కడ శివుడు నీటి లింగంగా పూజింపబడతాడు. గర్భగుడిలో ఎప్పుడూ నీరు ఉప్పొంగుతూ ఉంటుంది. అది ఎప్పటికీ ఆగదు. ఇది జీవన ప్రవాహానికి భౌతిక చిహ్నం. పార్వతీదేవి ఇక్కడ తపస్సు చేసి శివుని సాక్షాత్కరించింది. ఈ ఆలయం కూడా అదే రేఖలో ఉంది. అద్భుతంగా గణిత శాస్త్రానికి సరిపోతుంది. నీరు అన్నది శక్తి ప్రవాహం. ఆధ్యాత్మిక కథలో అది కరుణ ప్రవాహంగా మారుతుంది. ఈ ఆలయంలో నీరు ఎప్పుడూ బయటకు రావడం కాదు, అది లోపలే పరిభ్రమిస్తుంది. అదే సూచన శివతత్వం మన అంతర్ముఖంలో ప్రవహిస్తుంది. జీవితంలో మనసు ప్రశాంతంగా ఉండాలంటే అది నీటిలా ప్రవహించాలి. ఐదవది శ్రీకాళహస్తి. ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాళహస్తి ఆలయం వాయులింగేశ్వరుని పీఠం. ఇక్కడ శివుడు రూపం లేని గాలితత్వంగా ఉంటాడు. గర్భగుడిలో దీపం ఎప్పుడూ ఆగదు. గాలి తాకుతూ కదిలినా ఆరిపోదు. ఇక్కడ కానపత్రుడు తన ప్రాణాన్ని శివుని పాదాల వద్ద అర్పించాడు. ఈ ఆలయం ప్రాణశక్తి యొక్క కేంద్రంగా పరిగణించబడుతుంది. శాస్త్రజ్ఞులు చెబుతున్నారు, ఈ ఆలయం కూడా అదే 79 డిగ్రీల రేఖపై ఉందని. శివుడు ఇక్కడ మనకు బోధిస్తాడు, ప్రతి శ్వాసలోనే నేనే ఉంటా. ఇది మనసులోని అంతర్ముఖతను మేల్కొల్పిన క్షేత్రం. ప్రాణం లేకుండా జీవితం లేదు. అదే వాయులింగ తత్వం. మనలోని ప్రాణశక్తి శివుని సాక్ష్యం. ఆరవది కాళేశ్వరం. తెలంగాణలో ఉంది. గోదావరి సంగమం వద్ద ఉన్న కాళేశ్వరం ఆలయం. ఇది అద్భుతంగా ఆ రేఖలో ఆరో బిందువు. ఇక్కడ శివుడు ముక్తేశ్వరుడు, యముడు యమలింగేశ్వరుడు రూపంలో పూజింపబడతారు. ఇది జీవం, మరణం మధ్య ఉన్న సత్యాన్ని తెలియచేస్తుంది. ఇక్కడ గోదావరి నది రెండు రూపాల్లో కలుస్తుంది. ఒకటి జీవం, రెండు శివం. శాస్త్రజ్ఞులు చెబుతున్నారు, ఈ స్థలం కూడా 79 డిగ్రీల లాంగిట్యూడ్కి అచ్చుగుద్దినట్టు ఉంది. దేవాలయం అంతరంగంలో రెండు లింగాలు ఉన్నాయి. జీవన ద్వంద్వానికి ప్రతీక. ఇక్కడ భక్తి ఉంటే ముక్తి దారిలో చివరి మెట్టు. జీవితం ఆగినా శివతత్వం కొనసాగుతూనే ఉంటుంది. ఇది మనిషి ఆత్మయాత్రలో మరణాన్ని మించిపోయే బిందువు.
అయితే ఏడవది కేదార్‌నాథ్. హిమాలయాల హృదయంలో నిలిచిన కేదార్‌నాథ్. ఇది ఆ రేఖలో చివరి బిందువు, శివతత్వం యొక్క శిఖరం. ఇక్కడ గాలి నిశ్శబ్దం, మంచు ధ్యానంలా ఉంటుంది. ఇక్కడ శివుడు కేవలం లింగ రూపం కాదు, ఆయన ఆకాశంలో వ్యాపించిన శూన్యమే. భారత భౌగోళిక నిపుణులు చెబుతున్నారు, రామేశ్వరం నుంచి కేదార్‌నాథ్ వరకు డ్రాన్ చేసిన 79 డిగ్రీల ఈ రేఖ ఈ ఆలయం మీదుగా దాదాపు నడుస్తుందని. ఇది భౌతికమైన రేఖ కాదు, ఒక ఆధ్యాత్మికత మార్గం. దక్షిణ సముద్రం నుంచి ఉత్తర హిమాలయం వరకు శివ శక్తి ప్రవాహం. ఇక్కడ భక్తుడు ఆత్మగా మారి ఆత్మ పరమాత్మలో లయమవుతుంది. శివుడు ఇక్కడ నిశ్శబ్దంగా చెబుతున్నాడు, నేనే ఆ దారి, నేనే ఆ గమ్యం. ఇవి ఏడు శివాలయాలు. ఈ ఏడు శివాలయాలు ఒకే సరళ రేఖలో ఉన్నాయి. అయితే రామేశ్వరం నుంచి కేదార్‌నాథ్ వరకు ఏడు శివాలయాలు ఒకే సరళ రేఖలో ఉన్నాయట. శాస్త్రజ్ఞులు దీన్ని భౌగోళిక సంయోగం అంటారు. కానీ భక్తుడు దీన్ని శివశక్తి ప్రవాహమని చూస్తాడు. బహుశా ఇది శివుడి సందేశమే. సముద్రం నుండి హిమాలయం దాకా భౌతిక నుండి పరమాత్మ స్థితికి చేరే మార్గమే ధర్మం. తప్పకుండా వీడియోనైతే ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయం ఏంటో తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి.